ఇవాళ పరమ పవిత్రమైన పరమ పవిత్రమైన ఏకాదశి. ఇటువంటి ఏకాదశులు మనకి ఇరవై నాలుగు వస్తూ ఉంటాయి. చంద్ర కళల్లో చంద్రుడు పదకొండు వంతులు పెరిగిన రోజునే శుక్లపక్ష ఏకాదశి అంటారు. అదేవిధంగా పదకొండు గంటలు పదకొండు వంతులు తగ్గిన రోజున బహుళ ఏకాదశి అంటారు. తిథులన్నింటిలోని కూడా ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. దాన్ని చాలా పవిత్రమైన రోజుగా భావిస్తూ ఉంటారు. బహుళ ఏకాదశుల కంటే శుక్లపక్ష ఏకాదశులకే ప్రాధాన్యత ఎక్కువ. కారణం ఏమిటంటే, ఈ శుక్లపక్ష ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతిపాత్రమైన రోజు. అందుకే మన పూర్వీకులు ఇప్పుడు కాలంలో కూడా ఏకాదశి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు. అసలు శుక్లపక్ష ఏకాదశికి అంత ప్రాధాన్యత ఎందుకంటే, ఆ రోజున శ్రీ మహావిష్ణువు యొక్క బాహ్య రూప దివ్య సందర్శనం కలుగుతుంది. ఆ దివ్య రూపాన్ని చూసి ఆనందపరవశులైన మన ఋషులు ఆ రోజుకి అంత ప్రాముఖ్యత ఇచ్చారు. మనం మనుషులమైతే ఎలా చూడగలం, కానీ మనిషిలోని ఆత్మను చూడలేం కదా. అలాగే పరమాత్మను ప్రత్యక్షంగా మన చర్మ చక్షువులతో చూడలేం. హ్యాపీ అమ్మ. అయితే ప్రకృతి పరంగా, అంతరిక్ష పరంగా ఆయన దర్శన భాగ్యం ఒక విధంగా పొందగలం. విష్ణువు అనగా ఎవరు అంటే, విష్ణువు అనగా విశ్వరూపం. ఆయన సకల విశ్వము ఆయనే. ఆయనే ఈ ఆకాశం, ఆయనే ఆకాశంలోని నక్షత్రాలు, ఆయనే ఆదిత్యాది నవగ్రహాలు, ఆయనే ఉపగ్రహాలు, ఆయనే తోకచొక్కలు, ఆయనే గ్రహ శకలాలు. ఇవన్నీ కలిపి విష్ణు స్వరూపం.
సర్వము ఆయనే. సర్వగ్రహ తారకాలతో కూడిన ఆకాశమే ఆయన రూపం. అందుకే ఆయన్ని నీల మేఘశ్యాముడు అంటున్నాం, నీల మేఘశ్యాముడు అంటున్నాం. విష్ణు అసలు రంగు నలుపని మహాభారతం చెప్తూ ఉంటుంది, మహాభారతం చెప్తూ ఉంటుంది. నిజానికి గుర్తించగల మనస్సుంటే ప్రతిరోజు కూడా ఆ విశ్వరూపాన్ని మనం దర్శిస్తూ ఉంటాం, దర్శించగలం కూడా. అయితే శుక్లపక్ష ఏకాదశి నాడు మాత్రం పరిపూర్ణ స్వరూపం దర్శించవచ్చు. శుక్లపక్ష ఏకాదశి చంద్రుడు పదకొండు వంతుల రూపాన్ని ప్రదర్శిస్తాడు. ఆ రూపం పైభాగం లావుగా ఉబ్బెత్తుగాను, కిందకి వచ్చే కొలది కాస్త సన్నగాను ఉంటుంది. అనగా తెల్లని పాంచజన్యం ఆకారంలో మనకి కనబ ఆకారంలో ఉంటుంది. చంద్రుడు ఆ రూపంలో మరెప్పుడు ఉండడు. అందుకే శంఖాకార చంద్రుణ్ణి శ్రీ మహావిష్ణువు ధరించిన శంఖంగా చెప్తూ ఉంటారు మన మహర్షులు. మన మహర్షులు చెప్తూ ఉంటారు. తూర్పున ఈ శంఖారావలో చంద్రుడు, అదే విష్ణువు యొక్క పాంచజన్యం. పశ్చిమాన కళ్ళు కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతితో సూర్య భగవానుడు, అదే విష్ణువు యొక్క సుదర్శన చక్రంగా కనిపించడం జరుగుతుంది. ఈ రెండింటికి మధ్యన నీలాకాశం, అదే శ్రీవారి దివ్య మంగళ ముఖారవిందం, శ్రీవారి దివ్య ముఖ మంగళ ముఖారవిందం. కాస్త కింద భాగాన ఆకాశపు అంచులలో తెల్లని లేదా బంగారు రంగు మేఘాలు వెరిసి శంకు చక్రాలను ఇరువైపులా ధరిసి ధరించి ఉన్న పరమ భగవతమూర్తి శ్రీమన్నారాయణుని దివ్య దర్శ దివ్య స్వరూపం నడుము వరకు మనసుతో గుర్తించడం జరగాలి. ఆ పులకింతలో తెలుస్తుంది ఏకాదశి ప్రాధాన్యత ఎంతో.
ఆ నమస్కారం అమ్మ. ఇప్పుడు ఏకాదశి అంటే చాంద్రమాన విషయం, చంద్రుని యొక్క స్వరూపాన్ని బట్టి వస్తుంది. పన్నెండు ఏకాదశి, చైత్ర శుద్ధ ఏకాదశి కామన ఏకాదశి, వైశాఖ శుద్ధ ఏకాదశి మోహిని ఏకాదశి. ఈ రెండు కూడా శ్రీమన్నారాయణని దర్శనం కలిగించేవి. ఈ రెండు ఏకాదశిలోని వైష్ణవ క్షేత్రాల్లో స్వామివారికి కళ్యాణాలు వైభవంగా, అతి వైభవంగా జరుగుతూ ఉంటాయి. జ్యేష్ఠ మాసంలో రోహిణీ కార్తెలో వచ్చే ఏకాదశి, ఎండలు మండే కాలం, భూమి మీద జలాశయాలు ఎండిపోయే కాలం కాబట్టి ఈ జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నిర్జల ఏకాదశి. అదేవిధంగా ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి, ఈ ఏకాదశి చాలా ప్రాముఖ్యత ఉంది మన పెద్దలు. ఎందుకంటే ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం మొదలయ్యాక వచ్చే శుక్లపక్ష ఏకాదశి ఇదే. అందుకే దీన్ని తొలి ఏకాదశి అంటాం. దక్షిణాయనం ప్రారంభం అంటే సూర్యుడు ఈశాన్య మూలం నుండి ఆగ్నేయ మూలం వరకు, అనగా దక్షిణ దిశగా ప్రయాణం చేసే రోజులు. ఈ ఏకాదశినే మనం శయన ఏకాదశి అంటూ ఉంటాం. ఆ ఈరోజు ఆ రోజు నుండి శ్రీ మహావిష్ణువు శయనిస్తాడు. అంటే అది వర్షాకాల ఆరంభం. ఆకాశంలో తరచుగా మేఘావృతమై ఉంటుంది. మేఘాల వల్ల సూర్యుడు సూర్యభగవానుడు సరిగ్గా కనిపించడు. ఈ విధంగా కనుమరుగు కనుమరుగు కావడాన్ని విష్ణుమూర్తి నిద్రపోతున్నాడని చమత్కరించారు మన ప్రాచీనులు. ఇలా వర్షాకాలం నాలుగు మాసాలు ఇలా వర్షాకాలం నాలుగు మాసాలు ఆయన నిద్రించినట్లుగా చూశాడు చెప్తారు. పవిత్ర ఏకాదశి శ్రావణ శుద్ధ తదియ. ఇది శ్రావణ మాసం గురించి మాట్లాడుకుందాం. శ్రావణ మాత్రం శ్రావణ మాసంలో అంటే ఒక పవిత్రమైన మాసం, లక్ష్మి శ్రీ మహాలక్ష్మి వ్రతాలకు నిలయం. అందుకే ఈ ఏకాదశి నాడు అతి పవిత్రం, పవిత్ర ఏకాదశి. భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశి కూడా ప్రాముఖ్యత కలిగిన ఏకాదశిగానే మనకి తెలుస్తూ ఉంటుంది. ఆ రోజున శ్రీ మహావిష్ణువు ఈ పక్క నుండి ఆ పక్కకి ఒత్తిగిలి పడుకుంటాడు. అందుకే అది పరివర్తన అంటే మార్పు చేసే ఏకాదశి అంటారు. నిజానికి ఈ మార్పు అన్నది సూర్య గమనంలోని మార్పు. దక్షిణాయనం సగం భాగం పూర్తయి రెండవ భాగంలోకి అంటే సూర్యుడు ప్రవేశిస్తాడు. ఈ మార్పునే పరివర్తనగా చ చమత్కరించారు మన ప్రాచీనులు. విశ్వబిందువుని సూర్యుడు దాటుతున్న విషయాన్ని మనకు తెలియజేయడానికి ఈ పరివర్తన ఏకాదశికి ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. ఇంకా ఆశ్వీజ మాసంలో వస్తుంది. అప్పుడు సూర్యుడు కన్యారాశిలో ఉంటాడు. సూర్య భగవానుడు కన్యా అనగా దుర్గామాత అన్న భావం. అమ్మల గన్నమ్మ, ముగురమ్మల మూల కుటుంబ చాలా పెద్దమ్మ మాయమ్మ దుర్గమ్మ. అదే దసరా రోజుల్లో వచ్చే ఏకాదశి. దసరా పూజలు చేశాక ఏ పని తలపెట్టినా సరే అద్భుతమైన మహాజయం కలుగుతుందని ఈ ఏకాదశి పేరు పెట్టారు. మహాజయ ఏకాదశి అని పెట్టారు. సూర్యుడు కన్యారాశి వద్దనే ఉన్నాడని ఖగోళాంశం కూడా దీనివల్ల తెలుస్తుంది. ఇవి ఇక కార్తీక మాసంలో వృశ్చిక రాశిలో తోక మీదుగా పాలపుంత వ్యాపించి ఉంటుంది. ఆ పాలపుంతనే మన ప్రాచీన ఋషులు సందర్భాన్ని బట్టి పాల సముద్రం అని ఆదిశేషుడని వర్ణించారు. వాటి ఆధారంగానే ఈ ఏకాదశికి ఈ పేర్లు వచ్చాయి. అనంత శయన ఏకాదశి నాడు శ్రీ మహా శ్రీ మహావిష్ణువు అనంతునిపై అంటే ఆదిశేషునిపై శయనించి దర్శనమిస్తాడని శాస్త్రవాక్యం. హర హర మహాదేవ శంభో శంకర. ఎందుకంటే ఆ రోజుల్లో సూర్యుడు ఈ పాలపుంతకి దరికి చేరతాడు. ఆ మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి. పాలపుంతనే క్షీరాబ్ది అని వర్ణించారు. అనంతునిగా ఆదిశేషుణ్ణి కీర్తించారు. ఇంకా మరొక విశేషం ఏంటంటే శయన ఏకాదశి నాడు నిద్రించిన మహాదేవుడు మళ్ళా అనంత శయన ఏకాదశి నాడు మేల్కొంటాడని అంటారు. అంటే పూర్తిగా వర్షాకాలం పూర్తయిన తర్వాత తరువాత నుండి సూర్యుడు రోజు నిరాటంకంగా కనిపిస్తాడనే ఒక భావన. అందుకే ఈ ఏకాదశికి చాలా ప్రాధాన్యత కలిగిన పర్వదినం.
ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి. అన్ని ఏకాదశుల్లోనూ ఘనంగా చెప్పబడే ఏకాదశి ఇదే. మార్గశిర మాసం లేదా పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి. ఈ రోజున వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువు గరుత్మంతునిపై ఎక్కి ముక్కోటి దేవతలకు దర్శనమిస్తాడట. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అన్నారు. శ్రవణం నక్షత్రంతో పాటు మరికొన్ని నక్షత్రాలని కలిపి ఒక రాశిగా లెక్కిస్తారు ఖగో ఖగోళ శాస్త్రజ్ఞులు. ఈ రాశిని గరుత్మంతుడు అంటారు మన హిందువులు. పాశ్చాత్యులు కూడా ఈ ఏకాదశి నాడు ఈ రాశి పైభాగంలో సూర్యుడు ఉదయించాడని గరుడ వాహనుడైన విష్ణువు దర్శనంగా చెప్పారు. ఈ ఏకాదశికి మరో విశేషం కూడా ఉంది. డిసెంబర్ ఇరవై రెండు ఈ తేదీల్లో దక్షిణాయనం పూర్తవుతుంది. ఉత్తరాయణ మొదలయ్యాక వచ్చే ఏకాదశి ఇదే. ఉత్తరాయణం ఆరంభం కనుక భూమి మీద విష్ణాలయాలన్నింటిలోనే ఉత్తర ద్వారాలు తెరుస్తారు. మిగతా రోజుల్లో ఎప్పుడూ ఉత్తర ద్వారాలు మూసే ఉంటాయి. ఈ ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని దర్శిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పెద్దలు అంటూ ఉంటారు. అందుకే ఈ ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఆ తదుపరే వస్తుంది సంక్రాంతి. అనంతరం వచ్చే పదవ ఏకాదశి పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఎందుకంటే దానికి ముఖ్యమైన ఖగోళ పరమైన ప్రాధాన్యత ఏదీ లేదు. అయినా ఈ ఏకాదశి దివ్య దర్శనమే కనుక పర్వదినమే. దాని పేరు కూడా పుత్రాద ఏకాదశి. ఇక మాఘమాసంలో మాఘమాసంలో శుక్లపక్ష ఏకాదశి. ఇది మాఘమాసం పుణ్యప్రదమైనది, విష్ణువు భగవానుడికి ప్రీతికరమైనది కనుక ఈ ఏకాదశికి ప్రాధాన్యత ఎక్కువే. ఈరోజు సూర్యు ఆ రోజుల్లో సూర్యుడు ధనిష్టా నక్షత్రంలో ఉంటాడు. ధనిష్టకి అష్టవసువులు అంటే అధిదేవతలు, వసువుల్లో ఒకడు భీష్ముడు పుట్టాడు. భీష్ముడు జనించి జన్మించింది ధనిష్టా నక్షత్రంలోనే. అంతేకాదు, భీష్ముడి కాలం భీష్ముడి కాలంలో దక్షిణాయన అనంతరం ధనిష్టా నక్షత్రం వద్దే జరిగింది. అప్పుడే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యేది. మరి భీష్ముడు చనిపోయింది అప్పుడే కదా, అందుకే దాన్ని భీష్మ ఏకాదశి అన్నారు. దీన్నే విజయ ఏకాదశి అని కూడా ఉంటా అంటూ ఉంటారు. ఇక అమలక ఏకాదశి. అమలక ఏకాదశి అంటే పాల్గొన మాసంలో శుక్ల పక్షంలో ఏకాదశి. విశ్వత్ అనగా ఉత్తరాయణం, మధ్యస్థానం. ఆ రోజున శరద్విశ్వత్ మాదిరిగానే సూర్యుడు ఖచ్చితంగా తూర్పున ఉదయిస్తాడు. ఈ ఏకాదశి నాడు కూడా వైష్ణవాలయాల్లో కళ్యాణాలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి ఏకాదశులు శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనవి. ఆ వచ్చేసారా గురువుగారు? తెలుగు కళాసీమనండి. ఆ తులారాశి బాగుందండి. రామ శ్రీనివాసరావు గారు తులారాశి సూపర్. ఏమిటి విశేషాలు తెలుగు కళాసీమ వారు చెప్పండి. శ్రీ మహావిష్ణు అంటే వెంకటేశ్వర స్వామి వారి దర్శనం జరిగిందా? ఆ చెప్పండమ్మా. ఆ అందరికీ ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. ఆ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు మనందరికీ తోడు నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుగు కళాసీమ అంటే అండి అన్నీ కళలే, అన్నీ కళలే. సినిమా చిత్రకళ ఒక కళ, సినిమా రంగం ఒక కళ, నాట్యరంగం ఒక కళ. ఎవరి ఎవరి కళలు ఎవరిదన్నా ఇప్పుడు ఉద్యోగం ఒక కళ. నేను చెప్తున్న ఆస్ట్రాలజీ ఒక కళ, అది ఒక కళ. కుమ్మరి కుండలు చేయడం ఒక కళ, కుమ్మరి కుండలు చేయడం కూడా ఒక కళ. విద్యార్థి ఉన్నత చదువులు చదవడం ఒక కళ.
చాలా బాగుంది. కళాసీమ అంటే మొత్తం అంతా కళే, మొత్తం కళల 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 దేశం మనది, కళల దేశం. రాజకీయం చేయడం కూడా ఒక కళేనండి. రాజకీయం చెయ్యడం ఒక కళ, బూతులు తిట్టడం ఒక కళ, అన్నీ ఉన్నాయి మన దాంట్లో. అంతా ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో ప్రావీణ్యత ఉంటుంది. కానీ తెలుగు కళ సీమ అన్నది మాత్రం తెలుగు కళ సినిమా సినిమా అన్నది ఏమంటే సినిమా అన్నది ఇప్పుడు అన్నీని ఈ మధ్యన టీవీలో ఎక్కువగా చూస్తున్నాను. పాన్ ఇండియాలు పా పాన్ ఇండియాలు అవి అంటున్నారు. ఆ పాన్ ఇండియాలు అంటే ఏమిటో నాకేమీ అర్థం కాదు. ఏంటంటే ఆ గతంలో వచ్చిన మాయాబజారు, ఒక అల్లూరి సీతారామరాజు, ఇట్లాంటివి కూడా పాన్ ఇండియా సినిమాలే అనుకోవచ్చు. మరి అప్పట్లోనే ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళా కొత్తగా పాన్ ఇండియా అన్నది ఏమిటో నాకేం అర్థం కాలే. పర్వాలేదు. అందుకే ఈ తెలుగు కళా సీమ అన్నది అదే మన స్థాపించిన గ్రామం పేరేమిటి? దివ్యంగా వైభవంగా ఉంటుంది. శంకరబండ గ్రామం, అప్సిరి మండలం, కర్నూలు జిల్లా. ఓ, కర్నూలులో పెట్టారా?
మాది సీమ కాదండి, మాది సీమ కాదు, మేము గోదావరి. తిన్నానండి, తిన్నాను. శివకుమార్, ఇవాళ చలి చాలా ఉధృతగా ఉందండి ఇక్కడ. ఆ చక్కెర పొంగల్ అది కదండి, సత్యనారాయణ స్వామి ప్రసాదం తీసుకున్నా, సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం తీసుకున్నా.
అమ్మ తెలుగులో పెట్టండి అమ్మా, తెలుగులో పెట్టండి. విజయోస్తు, దిగ్విజయోస్తు. అప్పుడప్పుడు వస్తూ ఉండండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ఫోన్ అయినా చేయండి. తెలుగు కళాసీమ వారు.
Hare Rama Hare Krishna Hare Rama Hare Krishna Hare Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.